మండలం, కోదూరు గ్రామం, వినాయ వినాయక కోలాట బృందం వినాయక కోలాట బృందం ఈ మెట్పల్లి సత్యసాయిబాబా కమిటీ వారు వంద సంవత్సరాలు పూర్తి చేసుకొని సందర్భంగా మా కోదూరు కళాకారులను పిలవడం జరిగింది. వాళ్ళు ఆహ్వానించగానే మేము వినాయక కోలాట బృందం వారం ఇరవై మంది సభ్యులం వచ్చి ఈ కోలాటంలో పాల్గొంటున్నాం.
శ్రీ సాయిరామ్. భగవాన్ సత్యసాయి బాబా వారి శతవర్ష జన్మదినోత్సవ సందర్భంగా సత్యసాయి సేవా సంస్థల ఆధ్వర్యంలో ఈరోజు భగవంతుని యొక్క రథోత్సవం అంగరంగ వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించుకుంటున్నాం. ఇందులో దాదాపు రెండు వందల పై చిలుకు భక్తులు పాల్గొంటున్నారు. స్వామివారి యొక్క జన్మదినోత్సవం ఇరవై నవంబర్ ఇరవై మూడవ తేదీని పురస్కరించుకొని ఈరోజు మెట్పల్లి పట్టణ పురవీధుల గుండా భగవంతుని యొక్క రథయాత్ర అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించుకుంటున్నాం. జై సాయిరామ్.
ఓం శ్రీ సాయిరాం. భగవాన్ బాబావారి యొక్క దివ్య అనుగ్రహ ఆశీస్సులతో ఈరోజు స్వామి శతవర్ష జన్మదినోత్సవ సందర్భంగా మెట్పల్లి పట్టణంలో రథోత్సవ కార్యక్రమాన్ని అరంగరంగ వైభవంగా అంగరంగ వైభవంగా నిర్వహింపబడుతున్నది. ఈరోజు చుట్టుపక్కల ఉన్న సత్యసాయి సేవా సమితి సభ్యులు, తర్వాత భజన మండలి సభ్యులు అందరూ ఇందులో దాదాపు రెండు వందల మంది కార్యక్రమంలో పాల్గొని తరిస్తున్నారు. అదేవిధంగా మన మెట్పల్లి పట్టణ ప్రజలు కూడా భగవాన్ బాబావారి యొక్క దివ్య దర్శనాన్ని చేసుకొని అందరూ తరించాలని, స్వామి యొక్క దివ్య అనుగ్రహ ఆశీస్సులు అందరికీ ప్రసాదించాలని స్వామితో ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. సాయిరాం.